Hello, hi, welcome and welcome back to na_chinni_life and welcome back to another weekly vlog. ఇది చాలా రోజుల క్రితం సాటర్డే షూట్ చేసిన వీడియో అండి. నాకు ఎడిట్ చేయడం కుదరక పోస్ట్ లేట్గా చేస్తూ ఉన్నాను. పొద్దున్నే లేచి బాబునైతే రెడీ చేసేసాను స్కూల్ కోసం అని చెప్పి. జనరల్గా తనకైతే స్కూల్ ఉండదు సాటర్డే రోజు, బట్ ఆ వీక్లో ఎక్కువ హాలిడేస్ వచ్చాయని చెప్పి సాటర్డే స్కూల్ పెట్టారనమాట. ఇంకా మా మమ్మీ అయితే నేను బాబుని రెడీ చేసేలోపు మమ్మీ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసారు, చపాతీ చేశారు. ఇంకా బాబుకి కూడా పెట్టేసి స్కూల్కి పంపించేసిన తర్వాత మమ్మీ కూడా నేను కలిసి కూర్చొని తింటూ ఉన్నాం అనమాట. చపాతీలో కర్రీ అయితే ఏం చేయలేదు, నేనే వద్దని చెప్పాను, ఇంకా కొంచెం టైం తీసుకుంటుంది కదా అని చెప్పి. మీలో చాలామంది మా ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా, చూసారా ఇక్కడ హాల్లోనే సైకిల్ ఉంది. మా బాబు ఉన్నప్పుడు ఇల్లు మొత్తం ఎలా పడితే అలా ఉంటుందండి. తను ఆడిన వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేను వెనక నుంచి సర్దుతూ ఉండాలి. ఇంకా రాత్రి ఫుల్ వర్షం పడుతూ ఉంటే బట్టలన్నీ కూడా బయట నుంచి తీసుకొచ్చి కింద మ్యాట్ వేసి దాని మీద చక్కగా ఆరబెట్టేశాను. బట్టలన్నీ కూడా చక్కగా ఆరిపోయాయి అనమాట. ఇంకా అన్నీ తీసేసి మడతలు పెట్టాలి. దానికన్నా ముందు చిన్న చిన్న పనులన్నీ కూడా చేసేసుకుంటూ ఉన్నాము. నేను మమ్మీ కలిసి చకచకా చేసేసుకుంటాం అనమాట పనులన్నీ. ఫస్ట్ ఇంట్లో పనులన్నీ అయిపోతే చక్కగా కూర్చొని కొంతసేపు మాట్లాడుకోవచ్చు, లేకపోతే టీవీ చూడవచ్చు, లేకపోతే రెస్ట్ తీసుకోవాలైతే రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ బట్టలు మడత పెడుతూ ఉన్నాను. ఐరన్కి ఇవ్వాల్సిన బట్టలన్నీ కూడా ఒక పక్కన పెడతాను. ఇంకా మిగతావన్నీ కూడా చక్కగా మడతలు పెట్టేసి ఎవరి షెల్ఫ్లో బట్టలు వాళ్ళ షెల్ఫ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా టీ కూడా పెట్టేశాను. మమ్మీ వచ్చినప్పటి నుంచి నాకు టీ అలవాటు చేశారనమాట. నేను ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటే మాత్రం ఇంకా పొద్దున సాయంత్రం నేను కూడా టీ తాగుతూ ఉన్నాను అనమాట. మా మమ్మీ చెప్తూ ఉంటారు, తాగు కొంచెం అన్నా రీఫ్రెషింగ్గా ఉంటుంది అని చెప్పి. సో అలాగే చక్కగా చిన్న గ్లాస్లో అయితే వేసుకొని ఇద్దరం మాట్లాడుకుంటూ టీ తాగుతూ ఉన్నాము. అదే నేను ఆఫీస్కి వెళ్ళాలైతే కనుక మా మమ్మీ ఇంట్లో ఉన్నా కూడా నాకు ఎక్కువ మాట్లాడటానికి కుదరదండి. పొద్దున్నే 8:30కి హడావుడిగా బయలుదేరుతాను. నేను వచ్చేసరికి ఈ మధ్య ఎక్కువ వర్క్ ఉంటుంది అని చెప్తూ ఉన్నాను కదా, నేను వచ్చేసరికి 10 అలా అవుతూ ఉంది. ఇంకా మాట్లాడటానికి ఎక్కువ టైం ఉండదు, జస్ట్ అలసిపోయి వస్తాను కాబట్టి మమ్మీ ఇంకా అన్నం పెట్టేస్తారు, ఇంకా తినేసి పడుకుంటానమాట. ఇలా సాటర్డే సండే ఉన్నప్పుడు కొంచెం మాట్లాడటానికి టైం ఉంటుంది. అనుకుంటూ ఉంటారు మీలో అట్లీస్ట్ మాట్లాడుకోవటానికి కూడా టైం ఉండదు, అంత అవసరం ఏంటి Job చేయడం అని చెప్పి. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుందండి, Job ఎందుకు గొప్ప, Job లేకపోతే హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్పి అలా అనుకుంటాను. కానీ నేను ఎక్కువ రోజులు అలా ఇంట్లో ఉండలేనండి. జస్ట్ 1 వీక్ బ్రేక్ తీసుకుంటే తర్వాత నాకు బోర్ కొడుతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, నాకు ఎప్పుడు విమెన్స్ అందరూ కూడా ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పి అనుకుంటాను. మనకి చిన్న చిన్న అవసరాలు కూడా హస్బెండ్ దగ్గర కానీ, ఇంకా బ్రదర్స్ దగ్గర అయినా కానీ, పేరెంట్స్ దగ్గర అయినా కానీ ఇలా మనీ ఏం అడుగుతాం, అదే మనమే ఎర్న్ చేసుకుంటే మనం ఒకరికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుంది.
సో అందుకని చెప్పి ఉమెన్ ఎప్పుడు సెల్ఫ్ ఇండిపెండెంట్, ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్గా ఉండాలి. ఏదైనా మనకి ఏదొచ్చో ఆ Job చేసుకుంటూ ఉండాలి. ఎవరికైనా బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్ స్టోర్స్ అవన్నీ ఓపెన్ చేస్తూ ఉన్నారు. అలా కానీ చాలా చిన్న చిన్న బ్యూటీ పార్లర్స్ నడుపుతూ ఉన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకున్న వాళ్ళు ఇంజనీర్స్, డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఇంకా చాలా జాబ్స్ అంటే చాలా జాబ్స్ ఉంటాయి. ఇలా చెప్తే నన్ను అడుగుతారు జాబ్స్ గురించి, ఏం జాబ్స్ ఉన్నాయి అని చెప్పి. మీరు రీసెర్చ్ చేయండి జాబ్స్ మీద. ఏదో ఒకటి మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టు కంపల్సరీ ఏదో ఒకటి ఉంటుంది. మనం ఫస్టే ఎక్కువ ఎర్నింగ్ కోసం అయితే ఆలోచించొద్దు. ఫస్ట్ అయితే ఇంట్రెస్ట్గా స్టార్ట్ చేయండి, కన్సిస్టెంట్గా చేయండి, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. సో నాకు యూట్యూబ్ అంటే ప్యాషన్, అలాగే నాకు Job చేయడం కూడా అంటే ఇష్టం అనమాట. సో నాకు కష్టమైనా కూడా నేను ఈ రెండు మెయింటైన్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. సో అలా మీకు కూడా మీది ఏదైనా ఇష్టం ఉంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, ఎర్న్ చేయండి. ఒకళ్ళ మీద ఏమో అస్సలు డిపెండ్ అవ్వద్దు. ఎందుకో నాకు ఇది చెప్పాలనిపించి చెప్పాను. ఒకసారి అయితే ఆలోచించి చూడండి. ఉమెన్స్ అందరూ కూడా చక్కగా ఏదో ఒక Job చేసుకుంటూ ఎర్న్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా కొనుక్కోవచ్చు. అండ్ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇక్కడైతే బెడ్షీట్ చేంజ్ చేస్తూ ఉన్నాను. వీక్లీ ఒకసారి అయితే నేను చేంజ్ చేస్తానండి బెడ్షీట్. మా అత్తగారు అయితే డైలీ చేంజ్ చేస్తారనమాట. మా అత్త నాకు పెళ్ళైన కొత్తల్లో అయితే డైలీ ఎందుకు చేంజ్ చేస్తారు అనిపించి నేను అడిగేదాన్ని. మా అత్తయ్య చెప్పేవాళ్ళు అనమాట, ఒకసారి పడుకున్న తర్వాత ఖచ్చితంగా చేంజ్ చేస్తేనే మా అత్తగారికి నిద్ర పడుతుంది. అండ్ ఎందుకో తనకి ముందు నుంచి ఆ హ్యాబిట్ అంట. దివాన్ కాట్ మీద బెడ్షీట్ అండ్ నార్మల్ మన బెడ్ మీద బెడ్షీట్ ఖచ్చితంగా డైలీ చేంజ్ చేస్తారు. పని వాళ్ళకి ముందే చెప్తారనమాట, మా ఇంట్లో బెడ్షీట్స్ ఇలా రోజు పడుతూ ఉంటాయి ఉతకటానికి, ఓకేనా అన్నట్టు ముందే చెప్పి వాళ్ళకి తగ్గట్టు అమౌంట్ ఇచ్చి పెట్టించుకుంటారు. ఇప్పుడైతే వాషింగ్ మిషన్స్ అనుకోండి, ఒకప్పుడు అలా చేసేవాళ్ళంట. అండ్ ఇక్కడ వంట స్టార్ట్ చేశారు, మమ్మీ చేస్తున్నారు వంట కూడా. నేనైతే టొమాటోస్ ఇవన్నీ కట్ చేసేస్తూ ఉన్నాను. ఇంతకీ ఏం వంట చెప్పలేదు కదా, టొమాటో ములక్కాయ అనమాట. ఇంట్లో ఆ రెండు వెజిటేబుల్సే ఉన్నాయి. సో ఇంకా రెండు కలిపేసి టొమాటో ములక్కాయ చేస్తానని చెప్పారు. ఇంకా అదే చేస్తూ ఉన్నాం. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్కి పెడుతున్నాను అనమాట. మా బాబుకి రోజు ఒక బాయిల్డ్ ఎగ్ అనమాట ఖచ్చితంగా ఇస్తూ ఉన్నాను, కొంచెం హెల్దీ కదా అందుకని చెప్పి బాయిల్డ్ ఎగ్ మాత్రం ఖచ్చితంగా తనకి మోస్ట్లీ ఇస్తాను. లేకపోతే డేలో ఒక బాయిల్డ్ ఎగ్ కాకపోయినా ఆమ్లెట్ అయినా తనకి ఇస్తానన్నమాట. టొమాటోస్ ములక్కాయ కాంబినేషన్ కూడా బాగుంటుంది కర్రీ, ఇక్కడ త్వరగా కూడా అయిపోతుంది.
ఈలోపు మా బాబు కూడా వచ్చేసారు. 12:30 అయిపోయిందనమాట. తన స్కూల్ కూడా అయిపోయింది. ఇంకా రాగానే తన టీచర్ తన చేతి మీద స్టార్ వేసిందంట, అదే చూపిస్తూ ఉన్నాడు. ఇంకా బాబు స్కూల్ నుంచి రాగానే ఇంకా ఫస్ట్ తనకి డ్రెస్ చేంజ్ చేసేస్తానమాట. డ్రెస్ చేంజ్ చేసేసి అన్నం పెట్టేసి పడుకోపెట్టేస్తాను. 2కి అలా పడుకోపెట్టేస్తాను. మంచిగా 4:35 వరకు చక్కగా పడుకుంటాడు. తర్వాత ఇంకా భోజనం మా హస్బెండ్కి పెడుతున్నాను. ఇక్కడ భోజనం నేను మమ్మీ అయితే తినేసాము. నా హస్బెండ్ బయటికి వెళ్ళి ఇప్పుడే వస్తే తనకి అన్నం పెడుతూ ఉన్నానన్నమాట. మా బాబు పేరు మీకు చెప్పలేదు కదా, మా బాబు పేరు వచ్చేసరికి సమీర్ అండి. సో తనకి ఇంకా 5 వరకు చక్కగా పడుకుంటాడు. దాని తర్వాత ఇక్కడ టీవీ చూస్తూ నేను మమ్మీ ఇవి స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అవి ఒలుస్తూ ఉన్నాము. ఇవి తీసుకొచ్చి ఒక 4 డేస్ అయ్యింది, ఇవి వడిలిపోయినట్టు అయిపోయిందనమాట. అందుకే మమ్మీ ఏం చేశారంటే స్వీట్ కార్న్ వడ చేస్తానని చెప్పి చక్కగా ఒలిచేశారు. కొంచెం సేపు నానబెడుతున్నాం, ఎందుకంటే చాలా డ్రైగా అయిపోయినట్టుందని చెప్పి నానబెట్టాము. ఇంకా బయట అలా నుంచొని బయట చూస్తుంటే ఈ పక్కన ఈ ఇల్లు అనమాట కన్స్ట్రక్ట్ అవుతుంది. నాకు ఎంత బాగా నచ్చిందో, పాతకాలపు ఇల్లులాగా అనిపించింది. ఎక్కువ బయటంతా కూడా చక్కగా పెద్ద వాకిలి, చెట్లు పెంచుకోవడానికి కొంచెం స్పేస్ వదిలారు. అండ్ ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో చూస్తుంటే ఇలాంటి ఇంట్లో ఉండాలి అన్నట్టు అనిపించింది అనమాట. ఈ రోజుల్లో అందరూ అపార్ట్మెంట్స్లోనే ఉంటున్నారు కదా, దానికన్నా ఇండివిజువల్ హౌసెస్లో ఎక్కువ వాకిలి చెట్లు ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా. సో మమ్మీ అయితే ఇక్కడ కార్న్ వడ చేసేసారు. ఆ కార్న్ వడ రెసిపీ అయితే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూస్తూ ఉండండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా బయట చల్ల గాలి వస్తుందని చెప్పి కొంతసేపు కూర్చొని ఇంకా ఈవినింగ్ దోమలు స్టార్ట్ అయిపోయాయని ఇంకా లోపలికి వచ్చేసాం. ఇంకా రాగానే మమ్మీ అయితే మళ్ళీ నాకు టీ ఇచ్చారు. ఇంకా ఏదో దాని గురించి మాట్లాడుకుంటూ చక్కగా నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. ఎంత హాయిగా అనిపిస్తుందో ఇలా పేరెంట్స్తో కూర్చొని మాట్లాడుతూ ఉంటే. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ దోశ పిండి కూడా వేసేసి పెడుతూ ఉన్నారు నెక్స్ట్ డేకి. ఇంట్లో ఖచ్చితంగా దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఖచ్చితంగా ఉంచుకుంటామండి. సడన్గా బాబుకి ఆకలేసినా కూడా ఈజీగా ఏదో ఒక బ్యాటర్ ఉంటే మనకి సింపుల్గా చేసేసుకోవచ్చు కదా ఏదైనా కూడా. ఇంకా అందుకని చెప్పి దోశ బ్యాటర్ కూడా వేసేసి పెట్టేశారు. తర్వాత మా మెయిడ్ కూడా అన్ని గిన్నెలన్నీ కూడా చక్కగా కడిగేసి పెట్టేసింది. ఇంకా స్టవ్ మీద అవి ఉంటాయి కదా బర్నర్స్, అవన్నీ కూడా చక్కగా కడిగేసి ఆరబెట్టేయడానికి పెట్టేసింది అనమాట. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత చక్కగా మూవీ చూస్తూ ఉన్నాము కూర్చొని. ఇంకా నైట్ బయటేమో ఫుల్ వర్షం పడుతూ ఉండిందనమాట. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Until then take care, bye bye, see you soon.